రాష్ట్రంలో ఉద్యోగులకు పదోన్నతులు రాబోతున్నాయి. అవును, ఉద్యోగులకు సంబంధించి పదోన్నతులు, ప్రమోషన్లకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. ఉపాధి పథకంలో ఖాళీల భర్తీ అధికారులకు రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఖాళీలను అర్హులైన ఉద్యోగులకు పదోన్నతులు కల్పించి భర్తీ చేయాలని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నిర్ణయించింది. ఖాళీల వివరాలతో నివేదిక సిద్ధం చేసి భర్తీ ప్రక్రియ సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని ఆ శాఖ కమిషనర్ కృష్ణతేజ అధికారులను ఆదేశించారు. పథకంలో ఉద్యోగుల ఖాళీలపై తాడేపల్లిలోని కమిషనర్ కార్యాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. కొన్ని జిల్లాల్లో assistant project manager, manager, additional D R P, plantation supervisor, engineering consultant, additional programme officer, junior engineer తదితర పోస్టులు ఖాళీగా ఉన్న విషయాన్ని అధికారులు కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు. క్షేత్రస్థాయిలో ఎదురవుతున్న సమస్యలు పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపైన కూడా చర్చించారనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు ప్రమోషన్స్ ద్వారా ఈ ఖాళీలను అయితే భర్తీ చేయబోతున్నారు. సో వీరందరికీ ప్రమోషన్స్ అయితే ఇవ్వబోతున్నారన్నమాట ఈ శాఖకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.